Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. రండి, వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. ముందుగా ఒక కీర్తన పాడుకుందాం. యేసు నన్ను ప్రేమించితివి, ఆశ్రయము లేనప్పుడు నీ శరణు వేడగానే నా పాప భారము తొలగే. యేసు నన్ను ప్రేమించితివి, నిన్ను నే గాంచగానే నా జీవితం మారేను. నిన్ను నే గాంచగానే నా జీవితం మారేను. నేనెంతో గ్రుచ్చబడి నిన్నంగీకరించితి. యేసు నన్ను ప్రేమించితివి, ఆశ్రయము లేనప్పుడు నీ శరణు వేడగానే నా పాప భారము తొలగే. యేసు నన్ను ప్రేమించితివి. వాక్యము చదువుకుందాము. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము యేసు ప్రభువారు కల్వరి సిలువలో పలికిన 7 మాటలలో మొట్టమొదటి మాట మనం చదువుకున్నాం. ఆయన అంటాడు, తండ్రికి ప్రార్థిస్తూ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని తండ్రిని ప్రార్థిస్తూ ఉన్నాడు. చూడండి, యేసు ప్రభు వారి యొక్క క్షమాగుణం ఎంత గొప్పదో. తన తలపై ముళ్ళ కిరీటం పెట్టిన వారి కోసం, ముఖంపై పిడిగుద్దులు గుద్దిన వారి కోసం, తన సుకుమార వీపుపై కొరడాలు జులిపించిన వారి కొరకు, ముఖంపై ఉమ్మి వేసిన వారి కోసం, అపహాస్యం చేసిన వారి కోసం, తనను వెక్కిరిస్తున్న వారి కోసం, చివరిగా తనను తూలనాడి శిలువపై ఉన్నటువంటి ఒక దొంగ, అతని కోసం యేసుక్రీస్తు తండ్రిని వేడుకుంటున్నారు. ఏమనంటే, అయ్యా, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించుమని అడుగుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇవన్నీ కూడా లేఖనముల నెరవేర్పు కొరకే కల్వరి శిలువలో జరిగినటువంటి శిలువ యాగము, యజ్ఞం. యేసు ప్రభు వారిని ఎవరు చంపలేరు, కొట్టలేరు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయనకు సర్వ అధికారములు ఆయన చేతిలో ఉన్నాయి. ఇవన్నీ జరగవలసి ఉన్నది. యెషయా గ్రంథం 53లో ప్రవక్త యెషయా ప్రవచించిన ప్రవచనాల సారమంతా కూడా కల్వరి శిలువలో నెరవేరుతున్నది. కనుక యేసు ప్రభు వారు వీరు చేస్తున్న పని మీద ఆయనకు కోపం లేదు. అయ్యా, వీరిని క్షమించమని తండ్రిని అడిగినాడు. ఎంత క్షమాగుణం యేసు ప్రభు వారిది. మరి మనం యేసయ్య లాంటి స్వభావం మనం కలిగి ఉన్నామా? మనల్ని బాధించిన వారి కొరకు, మనల్ని ద్వేషించే వారి కొరకు, మనల్ని దూషించిన వారి కొరకు, మనకు ఇబ్బందులు కలిగించిన వారి కొరకు మనము తండ్రికి ప్రార్థన చేస్తున్నామా క్షమించమని? మనం వారిని క్షమిస్తున్నామా? మనము క్షమించకపోతే మనల్ని దేవుడు ఎలా క్షమిస్తాడు? పరలోక ప్రార్థనలో దేవుడు మనకు అదే నేర్పాడు కదా. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుప్రభు వారి కల్వరి దృశ్యం, ఆ సిలువలో పలికిన మాట మనకు ఆదర్శం. మనం అందరినీ క్షమించినట్లయితే ఆయన శిష్యులం అనబడతాం. కనుక అందరినీ క్షమించేటువంటి తత్వాన్ని మనము అలవర్చుకుందాం. ఆ విధంగా యేసుప్రభు వారి సత్య మార్గంలో మనం ప్రయాణం చేద్దాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో పలికిన క్షమాగుణ మాటలు మనం కూడా మన జీవితంలో, మన చుట్టూ ఉన్న ప్రపంచం, వారందరూ కూడా మనల్ని ఒక్కొక్కసారి బాధపరుస్తారు. అటువంటి వారిని కూడా మనం క్షమించాలి. అదే యేసు ప్రభు వారి యొక్క మార్గం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ విధమైనటువంటి స్వభావాన్ని మనం ఆవరించుకొని, అలవర్చుకొని ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం దయచేయును గాక. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ క్షమాగుణం ఎంత గొప్పది, నీ మార్గము ఎంత నాయనా మరి సత్యమైనది. ప్రభువా, నీవు మమ్మల్ని క్షమించినావు కల్వరి శిలువలో. మేము చేసినటువంటి పాపాలన్నీ కూడా క్షమించినావు. మా జన్మ కర్మ పాపాలని క్షమించి ప్రభువా, నీ బిడ్డలుగా మార్చుకున్నావు. మరి మేము కూడా మమ్మల్ని ద్వేషించిన వారి కొరకు, మమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రభు మేము కూడా క్షమించి వారి కొరకు ప్రార్థన చేసేటువంటి ఆ యొక్క మంచి మనసు మాకు దయచేయమని, నీ మార్గంలో ప్రయాణం చేసేటువంటి ఆ యోగ్యత మాకు అనుగ్రహించమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.